జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారినండి. అయితే ఈ వీడియోలో అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలండి. దసరాలు 9 రోజులు కూడా ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అయితే అనారోగ్య కారణం చేత వీడియోలు తీయలేకపోయానండి. చెయ్యి ఇంకొక వారం రోజుల్లో కలుపుతారు. అయితే ఈరోజు అమ్మవారికి నివేదనకి చిన్న సింపుల్గా తయారు చేసేటువంటిది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి, మా దేవుడికి మందార పూలన్నీ మా చెట్టువేనండి, చక్కగా వచ్చాయి. ఇంకో ఇవాళ నీళ్ళు పోయాలి, 2 రోజుల నుంచి నీళ్ళు పోయలేదు, కొంచెం మొక్కలు వడిలినట్టు అనిపించాయండి. అయితే అండి ఆ పదార్థం చేసేది విధానము, దానికి కావలసిన పదార్థాలు చెప్తానన్నమాట అండి, దాన్ని చూపిస్తానండి. అది ఇప్పుడు ఈరోజు అమ్మవారికి నివేదన చేసుకోవచ్చండి, అల్పాహారంగా కూడా తీసుకోవచ్చు. ఒంట్లో అనారోగ్య కారణం చేత ఏదైనా మనం ట్యాబ్లెట్లు అవి వేసుకున్నప్పుడు కొంచెం పలహారం అనేది చేయాలి కదండి. బయట నుంచి తెప్పించుకునే పది ఇలాంటివి తింటే మన కడుపులో చల్లగాను ఉంటుంది, తృప్తిగాను ఉంటుంది, అమ్మకి నివేదన చేసినట్టు ఉంటుందన్నమాట. అయితే అటువంటి పదార్థం ATUKULU DADDOJANAM అనేది చూపిస్తున్నాండి. నా చేతితో ఇలా 2 పిడికిలు అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకుల్ని శుభ్రంగా 3 సార్లు కడిగేసాను. కొంతమంది వేడి నీళ్ళు పోసి కడుగుతారు, చన్నీళ్ళు పోసి కడిగినా పర్వాలేదు, బాగానే ఉంటుందండి. ఇలాగా చక్కగా విడివిల్లాడుతూ వచ్చేస్తుంది అనమాట. అయితే దీంట్లోకి ఏ ఏ పదార్థాలు వేయాలంటే అండి, తగినంత ఉప్పు, అంటే ఈ అటుకులు 2 గుప్పులు వేసాను కదా, ఒక అర టీ స్పూన్ ఉప్పు ఉంటుందండి. ఈ అర టీ స్పూన్ ఉప్పు ఇందులోకి వేసేసుకుని ఉంచుకుందాం. ఇక తర్వాత పెరుగండి. పెరుగు మనకి గడ్డ పెరుగు అయినా పర్వాలేదు, కొంచెం దొడుగు దొడుగుగా ఉన్నా పర్వాలేదు. పెరుగుని ఇలాగ వేసేసుకుని చూసుకున్నారు కదా, ఇలా వేసేసి ఉంచుదామండి. ఉంచి తర్వాత కలిపేద్దాం. కలిపేసిన తర్వాత అండి, అంటే ఈ స్పూన్ తోటి ఇలా కలుపుతున్నాను. కొంచెం గట్టిగా ఉంటే అండి పల్చని మజ్జిగ చుక్క పోసుకోవచ్చు. కొంతమంది ఇలా పెరుగుతోటే గట్టిగా తినేటువంటిది ఇష్టపడతారు కాబట్టి మనం తగిన దానిని చూసుకుంటూ ఇంకొంచెం పెరుగు వేసుకోవచ్చు. ఇంకో 2 గరిటెలు పెరుగు అనేది వెయ్యాలండి దీనికి. ఇదిగోండి, ఇలా 2 గరిటెలు పెరుగు వేసేసాను. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసి ఇలా ఉంచుతున్నానండి. ఉంచాక ఇందులోకండి చూడండి, ఒక 2 టీ స్పూన్లు నెయ్యి వేసాను. ఎప్పుడైనా సరే అండి మజ్జిగ వస్తువుకి నెయ్యి వాడుకోవాలి, నూనె వాడకూడదండి. ఎంత తినని వాళ్ళైనా సరే కొద్దిగా నెయ్యి చుక్క వేసుకుని పోపు పెడితే చాలా మంచిదన్నమాట. మజ్జిగకి నెయ్యి సరైనదన్నమాట అండి. అయితే 2 టీ స్పూన్లు వేసాను కదండి. దీనికి కావాల్సిన దాంట్లో జీడిపప్పు పలుకులు అండి, 4 పలుకులు ఉంటే చాలు, చక్కగా బాగుంటుందన్నమాట అండి. జీడిపప్పు పలుకుల్ని ముందర నేతిలో వేయించేసి పక్కన పెట్టుకుందాం. ఇక పోపుగా అంటే అండి 4 శనగబద్దలు, 4 మినగబద్దలు, కొద్దిగా జీలకర్ర ఒక పావు టీ స్పూన్ లోపు, కొద్దిగా ఆవాలు, ఇష్టమైతే చిన్న ఇంగు పిసరు జల్లుకోండి. మేము ఇంగు అనేటువంటిది తినము అనేటువంటి వాళ్ళు దాన్ని అవాయిడ్ చేసి, మిరియాలు కంపల్సరీ అండి. మిరియాలు ఒక 5 మిరియాలు దంచి చెక్క ముక్క కింద పక్కన పెట్టాను అనమాట. ఇక కారాన్ని బట్టండి 2 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేశాను. ఇదండి. ఒక కరివేపాకు రెమ్మ, కరివేపాకే ముఖ్యమండి. ఇంకా ఉంటే దాన్ని ఏమంటారు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు పోపు అని దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకుంటే బాగుంటుందండి, కొంచెం ఎల్లో కలర్లో వస్తుంది. పసుపు వేసుకోమనే వాళ్ళు మానేసేయండి, కానీ పసుపు వేసుకుంటేనే మంచిదన్నమాట అండి. అంటే అటు దైవికంగా కానీ మన శారీరకంలో కానీ పసుపు అనేటువంటిది చాలా మంచి సుగుణాన్ని కలగజేస్తుంది కాబట్టి చిటికెడు పసుపు వేసుకుంటే లైట్ ఎల్లోషలో చక్కగా కనపడుతుంది, బాగుంటుంది అన్నమాట. అయితే ఇక ప్రిపేర్ చేసేస్తున్నా అండి. స్టవ్ అనేటువంటిది నెమ్మదిగా ముట్టిస్తున్నానండి. స్టవ్ ముట్టించాను, మీడియంలోకే పెడతా అండి. ఈ చెయ్యి ఫ్రాక్చర్ అయింది కదండి, కొంచెం మరి చెయ్యి ఇంకొక 4 రోజులు కానీ, అంటే మంగళవారము బుధవారము ఉప్పుతా ఉన్నారు. 8వ తారీఖు రాత్రి ఉప్పుతానని చెప్పారండి, స్కాన్ చేసి అదే ఎక్స్రే తీసి అదనమాట. అందుకోసమే వీడియోలు ఆలస్యమైంది. అయితే అండి అమ్మవారిని ఎలా కొలుచుకోవాలి ఏమిటి అనేటువంటిది అందరికీ మనకి శక్తి అనుసారం భక్తి అనుసారం కొలుచుకోవటం మన సంప్రదాయం అండి. కానీ మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళు, దేవి ఉపాసకులు అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అండి, మీరు వాళ్ళు అఖండ దీపారాధనలు పెట్టి కలశాలు పెట్టి పూజలు అవి చేస్తారు. కానీ మనము మాత్రం అండి అఖండ దీపారాధన పెట్టి పూజలు చేయటం అనేటువంటిది ఆచారాన్ని బట్టి ఉంటుంది. ఇంట్లో మనకి వీలు కుదరాలండి. కొంచెం ఎంత లేదన్నా అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ఎవరిని కొలుస్తున్నా నిష్టతో కొలవాలండి. మడి ఆచారం అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు మా ఇంట్లో కూడా ఒక 5వ తారీఖు నాడు ఈయన అయ్యప్ప మాల వేసుకుంటారు. ఈ లోపల ఇల్లంతా శుభ్రం చేయించుకుని పనమ్మ చేత మా గణపతి పూజ ద్వారా శుద్ధ పుణ్యమానం చేయించండి. జల్లిన తర్వాత మాల వేసుకుని ఇంటికి వస్తారనమాట అండి. అది కాబట్టి మనం మనసులో ఎంత నిర్మలంగా ఉండాలో అంత నిర్మలంగా ఉంటూ పూజ అనేది అంటే ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చక్కగా పూజ చేసుకోవచ్చు. మనకు వచ్చిన స్తోత్రాలు చిన్న చిన్న స్తోత్రాలు చేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు చూసి తప్పులు లేకుండా ఏవైనా చదవగలిగే ఉంటే చదువుకోవచ్చు. అంటే ఎందుకు ఇలా చెప్తున్నా అంటే అండి, సమయానుకూలంగా ఉద్యోగస్తులం అండి, 9ంటికి వెళ్ళిపోతే రాత్రి 7ంటి దాకా వచ్చేటువంటి అవకాశాలు ఉండవు. అటువంటప్పుడు మనం చెయ్యాలని అమ్మకి మనలో ఆతృత ఉన్నప్పటికీ కూడా నమస్కారం చేసుకోగలుగుతాము. కాస్తో కోస్తో నైవేద్యం పెట్ట, నైవేద్యాలు కూడా భారీగా చేయాలని ఏమీ లేదు. మన శక్తి అనుసారము, మన ఓపికను బట్టి, మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులను బట్టి చక్కగా మధురాతి మధురంగా చేసి అమ్మకు నివేదన చేస్తే అమ్మ చాలా సంతోషిస్తుంది. బయట నుంచి తెప్పించి నివేదనల కంటే ఇంట్లో చేసుకునేటువంటి పదార్థంతో నివేదన చేయటం శ్రేయస్కరం. నెయ్యి కాగిందండి, జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ముందరగా జీడిపప్పు పలుకులు జాగ్రత్తగా వేయించేసి ఇగోండి అది ఒక కప్పులోకి తీసేస్తాను. చూడండి, కొద్దిగా కలర్ మారితే చాలు. జాగ్రత్తగా వేగుతుంది కదండి. అదే మనకు వచ్చిందండి. ఏ స్తోత్రాలు రాకపోయినా ఇదైతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే ఇలాంటివి ఏవో అండి. మీకు అందరికీ తెలుసా అండి. శమి శమీతే పాపం శమి శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఇది ఒక విజయదశమి నాడే పఠించాలనుకోవడం తప్పండి. ప్రతిరోజు పఠిస్తే దాని శుభ ఫలితాలు ఇంత అంతా కాదండి. మనకి తెలియక విజయదశమి నాడు ఇది ఒక్కటే చదువుకుంటాం కానీ కాదండి. మనం చక్కగాను జీడిపప్పు పలుకులు వేగిపోయాయండి. ఈ మూకుట్లోకి ఇవన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. ఎండుమిరపకాయ ముక్క మీకు వేసుకోవాలంటే వేసుకోవచ్చండి. నేను ఇంకా వేయట్లేదు ఎండుమిరపకాయ. ఇది సగం పచ్చలు వేగాక పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసేస్తాను. వేసేసి చక్కగా అందులోకి వేసి చిటికెడు పసుపు ఇందులోకే వేస్తాను, చూపిస్తాను మీకు అదనమాట అండి. మరి అమ్మవారిని 9 రోజులు కొలవలేనటువంటి వాళ్ళు ఉంటారు, 4 రోజులు సెలవులు ఇచ్చే వాళ్ళు ఉంటారండి. 5 రోజులు అంటే సరస్వతి పూజ నుంచి కూడా చేసుకోవచ్చు. మనం స్త్రీలం కాబట్టి మనకి అడ్డు ఆటంకాలు వచ్చేటువంటి ఇంట్లో అవుతాయండి. అడ్డు ఆటంకం లేని రోజు చూసుకొని చక్కగా మొదలు పెట్టుకుంటే సరిపడుతుందండి. నేను చీర కట్టుకోలేక ఈ అవతారంతో మీకు కనపడ్డానమాట అండి. ఈ కట్టు ఉప్పాక మళ్ళీ చీర అది కట్టుకుని చక్కగా మీ ముందుకి ఉంటాను. మళ్ళీ ఇంకో 2 రోజులకి ఇంకో నివేదన చూపిస్తాను. పోపు వేగుతోందండి. పోపు వేగుతోంది. పచ్చిమిరపకాయ ముక్కలు అవి కూడా వేస్తాను. ఇదిగోండి పోపు దోరగా వేగిపోయింది. ఇగో చూసారా, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా వేసాను. చిటికెడు పసుపు వేసాను అన్నా కదా, చిటికెడు ఇంగు కూడా వేసాను. ఈ పోపు అంతా ఇలా వేగిపోయింది కదండి. ఈ జీడిపప్పు పలుకులు కూడా దీని మీద వేసేసాను. ఇది అడుగు మీద శుభ్రంగా కలిపేసుకొని వడ్డం చేసుకోవడం. కొంచెం గట్టిగా ఉందనుకుంటే మజ్జిగ చుక్కైనా పోసుకోవచ్చు, లేదు కొంచెం మళ్ళీ పెరుగు బిళ్ళ వేసుకొని శుభ్రంగా కలిపేసుకోండి. కలిపాక ఒకసారి చేతితోటి ఇలా పట్టుకుని కలపాలి కదండి, కొంచెం ఆలస్యం అవుతుంది. ఇగో ఇలా అడుగు మీద శుభ్రంగా కలిపేసుకోవాలండి. బాగా కలిపాక చూపిస్తానండి.
ఇగో చూసారండి, ఈ విధంగా వస్తుందండి. ఇది అమ్మవారికి చక్కగా నివేదన చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంచిది అటుకులు అనేటువంటిదండి. చక్కగా ఉట్టి అటుకులో బెల్లం వేసి కూడా మనం అమ్మవారికి నివేదన చేయొచ్చండి. ఇంకా ఇష్టమైన వాళ్ళు కొన్ని పుట్నాల పలుకులు, కిస్మిస్ల పలుకులు కలిపి అమ్మవారికి నివేదన. మన నార్త్ సైడ్ వెళ్తే మనకి పప్పులే కిస్మిస్ పళ్ళే ప్రసాదంగా కూడా పెడతారు, మనకు తెలిసిందేను. కాబట్టి ఇది అల్పాహారంగాను తినచ్చు. తర్వాత పిల్లలకి చక్కగా పొద్దున వేళ పెట్టిన మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చి కూడా పెట్టచ్చండి. ఇంకా వాళ్ళకి కలర్ఫుల్గా కావాలనుకుంటే నాలుగు దానిమ్మ గింజలు ఒలిచి ఇలా పైన వేసామంటే ఒక కప్పులో పెట్టి స్పూన్ వేసిస్తే తినేస్తారు. ఇది ప్రతి ఒక్కరికి కూడా అటుకులు ఎంతో మంచిదండి. నీరసంగా ఉందంటే ఇన్ని అటుకు గింజలు నోట్లో వేసుకునండి, చిన్న బెల్లం ముక్క నోట్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయ్యాక బుల్లి గ్లాసుడు మంచినీళ్ళు చుక్క తాతండి. గంట సేపు అయినా నీరసం రానివ్వదండి. అంత పౌష్టికంగా పనిచేస్తుందండి. పూర్వకాలంలో యాత్రలో బెల్లము, అటుకులు, కొబ్బరి, కురిడి కుడకలు ఉంటాయి కదండి, పట్టుకెళ్ళేవారు. ఎక్కడైనా పాలు దొరికితే పాలు, మజ్జిగ దొరికితే మజ్జిగ వేసుకొని అవి తినేవారండి. కాబట్టి అటువంటి ప్రయోజనకారి అటుకులు అన్నమాట. ఈ అటుకుల ప్రసాదాన్ని మీరు కూడా తయారు చేసి అమ్మవారికి నివేదించి ఎలా ఉంది ఏంటి తిని రుచి చూసి చండి. మరి అందరూ కూడానండి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అంతేకాదండి లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు.